నమస్తే అండి, మాది నూజివీడు. నా పేరు విమల. ఈ నూజివీడుకి 10 కిలోమీటర్ల దూరంలో తపస్థలి అనే ధ్యానక్షేత్రం ఉంది. మహాశక్తిముని ధ్యానక్షేత్రం అనేది ఉంది. ఈ క్షేత్రం మన పత్రిసారి చెప్పినట్లే ఇక్కడ 5 రకాల ధ్యానము ఒకే చోట కుదురుతుంది మనకి. ఒకటి పిరమిడ్ ధ్యానము, 2 సామూహిక ధ్యానము, 3 నాద ధ్యానము, 5 పౌర్ణమి ధ్యానము, ఇంకోటి ప్రకృతి ధ్యానం.
ప్రకృతి ధ్యానం,
ఈ 5 ధ్యానాలు ఇక్కడే చక్కగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా అందరూ ఎంతో ఆత్మీయతతో మన ఆహ్వానించి చక్కగా ఒక పుట్టిల్లులో మనం ఎంత స్వతంత్రంగా ఉంటామో అలా ఉంటాము. చాలా బాగుంటుంది. దయచేసి అందరూ ఒక్కసారి రండి. మీరందరూ వచ్చి మీరు అనుభవం పొందితే మా అందరికీ చాలా ఆనందం, మీకు కూడా చాలా ఆనందం. Tapasthali pyramid Ravicherla.
YouTube channel, Instagram అన్నీ ఉన్నాయి.
YouTube channel, ఫేస్బుక్ ఛానల్ అన్నీ ఉన్నాయి.
channel, Facebook channel అన్నీ ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అనుసరించండి.
అనుసరించండి. Okay, thank you.